2025 ఫిబ్రవరి 1, 2, 3 తారీఖుల్లో నెల్లూరులో జరుగుతూ ఉన్నాయి. దానికి ముందుగా శాఖ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు అన్ని మహాసభలు పూర్తి చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు రేపు విజయనగరం జిల్లాలో జిల్లా 10వ మహాసభలో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో ప్రత్యేకంగా గత 5 సంవత్సరాలు పరిపాలించినటువంటి వైసీపీ పార్టీని ఓడించి ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించారు. మరి ఎన్నికల్లో అనేక వాగ్దానాలు చేశారు, అనేక హామీలు ఇచ్చారు. ప్రజలంతా ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం ప్రత్యేకించి ఈ గత నెల 2 నెలల కాలంలోనే 17,000 కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీల పేరుతో విద్యుత్ భారాన్ని ప్రజల మీద వేస్తూ ఉంది. అంటే వాళ్ళు గత 2022 సంవత్సరంలో వాడుకున్న కరెంటుకి, 2023 సంవత్సరం వాడుకున్న కరెంటుకి కట్టిన డబ్బులు కాక అదనంగా 17,000 కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల మీద భారాలు వేయబోతా ఉన్నారు. అంటే రూపాయి 90 పైసలు చెల్లించేటువంటి వినియోగదారుడికి అదనంగా దాదాపు ఇంకో 2 రూపాయలు అదనంగా చెల్లించాల్సిన పరిస్థితి దాదాపు ఒక 2 సంవత్సరాల పాటు పడుతుంది. మరి మీరు అధికారంలోకి రాకముందు మేము విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామన్నారు, మేము ప్రజల మీద భారాలు వేయకుండా చూస్తామన్నారు, గత ప్రభుత్వం బాదుడే బాదుడు ప్రభుత్వం అన్నారు. మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఛార్జీలు తగ్గిస్తామని చెప్పి ఎందుకని 17,000 కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద వేస్తున్నారు? అంతేకాదు, ఉత్తరాంధ్ర వెనుకబడిన ప్రాంతం, మరి వలసలు బాగా జరిగేటువంటి ప్రాంతం, రైతులకు గిట్టుబాటు ధరలు లేని ప్రాంతం, అనేక మంది ఇక్కడి నుంచి మిలిటరీలకు కానీ లేకపోతే రకరకాల వృత్తులకి దేశం అంతా మరి చిన్న చిన్న పనులు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అత్యంత వెనుకబడినటువంటి ఉత్తరాంధ్రకి అభివృద్ధికి తోడ్పడేటువంటి సుజల స్రవంతి కానీ ఇతర ప్రాజెక్టులకు కానీ నిధులు ఎక్కడ మీరు కేటాయించడం లేదు. అందుకనే ఈ అంశాలన్నీ మేము చర్చిస్తాం, రాబోయే కాలంలో కార్యాచరణ రూపొందిస్తాం, రాబోయే కాలంలో ఉద్యమాలు నిర్మిస్తాం. ఈ అన్ని అంశాలను కూడా ఈరోజు రేపు ఈ జిల్లా మహాసభల్లోనూ రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి రాష్ట్ర మహాసభలోనూ చర్చించి కార్యాచరణ రూపొందిస్తాం. ప్రభుత్వం ఇప్పటికైనా కానీ మేల్కొని ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.